సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ వారం Dhuni Dhwani శీర్షిక క్రింద మనం నేర్చుకోబోయే పాఠం నిశ్చల భక్తి విశిష్టతను గురించి. ఈరోజు మనం సాయిబాబా వారి బోధనలలో ఒక గొప్ప పాఠాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. అదే భక్తిలోని నిశ్చలత. బయట గాలి ఎంత బలంగా వీచినా, వర్షం ఎన్ని చినుకులు కురిపించినా, లోపల వెలిగే దీపం మారిపోకుండా చూసుకోవాలి, కాపాడుకోవాలి. అదే మన భక్తి ప్రయాణం. ఎంత బలమైన గాలి వీచినా దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. భక్తి అనేది కేవలం పూజలు, మంత్రాలు మాత్రమే కాదు. అది మన మనసు యొక్క స్థిరత్వం. మనసు భగవంతుని వైపు నిలకడగా ఉంటే అదే నిజమైన భక్తి. జీవితంలో కష్టాలు వస్తాయి. వీటిని ఆపటం మన చేతిలో ఉండకపోవచ్చు. కానీ వాటి ముందు మన మనసు కదలకుండా నిశ్చలంగా లగ్నం కావడం మాత్రమే మన చేతిలో ఉంటుంది. దీనికి సంబంధించి సాయి సచ్చరిత్రలో ఒక ఉదాహరణ గురించి ప్రస్తావించుకుందాం. సాయి సచ్చరిత్రలో ఒక భక్తుడు అతని జీవితంలోని ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు వీటి కారణంగా బాబాను ఆశ్రయించాడు. అవన్నీ కలగలుపుగా ఒకేసారి వచ్చాయి. బయట తుఫాను విరుచుకుపడుతుంది. కానీ ఆ భక్తుడు ఒక్కరోజు కూడా బాబా ధుని ముందు ప్రార్థన ఆపలేదు. నాలోని భక్తి దీపం బాబా కరుణతో ఎప్పుడూ వెలిగే ఉంటుంది అనే విశ్వాసంతో కొనసాగించాడు. కాలక్రమంలో ఆ సమస్యల ఉధృతి తగ్గి జీవితం మళ్లీ స్థిరమైంది, ప్రకాశించింది. దీనికి ఉపమానాన్ని ఊహిద్దాం. ఒక గదిలో ఒక చిన్న నూనె దీపం వెలుగుతూ ఉంటుంది. దాని చుట్టూ గాలి తాకితే వెలుగు మసకబారిపోతుంది కూడా. అలానే మన భక్తి దీపం కూడా బయటి కలతలు, ఆందోళనలు, భయాలు తాకితే మసకబారుతుంది. కానీ గాలి రాకుండా కాపాడితే ఆ వెలుగు రాత్రంతా ప్రకాశిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెబుతారు: యోగస్థః కురు కర్మాణి. స్థిరమైన మనసుతో భక్తితో కర్మ చేయాలి. ఎందుకంటే భక్తి స్థిరంగా ఉంటేనే కష్టాలు మనల్ని కదిలించలేవు. ఇక ముక్తాయింపు ఏంటంటే, ఒక సన్యాసి తన శిష్యునికి ఒక పరీక్ష పెట్టాడు. ఒక దీపం వెలిగించి, నువ్వు దీన్ని గాలికి ఆరిపోకుండా కాపాడాలి అన్నాడు. మొదట శిష్యుడు చుట్టూ రేకు వాకాటి పెట్టాడు. కానీ కొంతసేపటికి గాలి దారిని మార్చగా, అంటే తన దిశని మార్చగా దీపం ఆరిపోయింది. దానికి సన్యాసి నవ్వుతూ ఇలా చెప్పాడు: నీ కవచం బలహీనమైతే గాలి మార్గాన్ని వెతుక్కుంటుంది, కనుక్కుంటుంది. అలాగే నీ మనసు బలహీనమైతే కష్టాలు కూడా వేరే మార్గాన్ని కనుక్కుంటాయి. భక్తి దీపం కాపాడటానికి నిశ్చలమైన మనసు అనే బలమైన కవచం అవసరం. ఈరోజు సాయిబాబా వారి సందేశం ఏంటంటే, నిశ్చలమైన భక్తి ఉన్నవారికి నేను ఎప్పుడూ సమీపంలోనే ఉంటాను. బయట ఎంత బలమైన గాలులు వీచినా నీ ఆంతరంగంలో వెలిగిన మనోదీపాన్ని ఆరనివ్వకు. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.